అందరికీ hi, welcome to my channel Haritha Nellore daily vlogs. ఈరోజు ఎంతో టేస్టీ అయిన వెజ్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేయబోతున్నాను. ఇది వెజ్ తినే వాళ్ళకైనా నాన్ వెజ్ తినే వాళ్ళకైనా చాలా బాగా నచ్చుతుంది. వెజ్ తినే వాళ్ళకైతే the best recipe అని చెప్పచ్చండి. ఇంకా నాన్ వెజ్ తినే వాళ్ళకి ముక్క పడితేనే కదా దమ్ బిర్యానీ అంటే, వాళ్ళకు కూడా బాగా నచ్చుతుందండి. దాని ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక బాండల్ని అయితే తీసుకొని అందులో సన్నగా, అంటే సన్నగా కాదు మీడియంగా కాదు, ఒక రకంగా కట్ చేసుకున్న ఆలు ఒక కప్పు, కాలీఫ్లవర్ ఒక కప్పు అండి. ఇంకా బీన్స్, క్యారెట్ అవన్నీ కూడా ఒక 250 గ్రామ్స్ అయితే ఉంటాయి. వీటిలో వాటర్ అయితే పోసుకొని కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటున్నాను. 1 స్పూన్ ఉప్పు కూడా వేసుకొని ఇవి 80% కుక్ అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు నేను 1.5 గ్లాసు బాస్మతి రైస్ని అయితే తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకుంటున్నాను. వీటిని వాష్ చేసి నానబెట్టుకోవాలి. లోపు వెజిటేబుల్స్ కుక్ అయిపోయి వీటిని అయితే పక్కకు తీసేసుకోవాలి, వడగట్టి పక్కకు తీసుకోవాలండి. తర్వాత 1.5 గ్లాస్కి 6-7 గ్లాసులు వాటర్ని అయితే తీసుకోవాలి. అందులో బిర్యానీ మసాలాలు వేసుకొని అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్లు, ఇంకా ఒక లెమన్ అయితే పిండుకున్నాను. ఒక హాఫ్ లెమన్ అండి. పిండుకుంటే అన్నం తెల్లగా వచ్చి పొడి పొడిగా వస్తుంది. ఆ తర్వాత అందులోనే 2 టేబుల్ స్పూన్లు నూనె, ఉప్పు, 2 పచ్చిమిర్చి చీలికల్లా కట్ చేసి వేసుకొని ఎసరు బాగా మసాలా కాగనివ్వాలి. అప్పుడు మాత్రమే నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే అందులో వేసుకోవాలి. ఈ బియ్యం వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడే చూసుకోండి, ఎందుకంటే తర్వాత రైస్లో మనం ఏం ఉప్పు ఏమి యాడ్ చేయం కాబట్టి కలుపుకొని ఉప్పు అయితే చూసుకొని సరిపోకపోతే ఉప్పు అయితే వేసుకోవాలి. ఇందులో కొత్తిమీర పుదీనా కూడా మనకు కావాలంటే వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఆ తర్వాత దమ్కైతే ప్రిపరేషన్ చేసుకుందాము. ఇది కుక్ అయ్యేలోపు ఒక అడుగు మందంగా ఉన్న ప్యాన్ అయితే తీసుకోవాలి. దమ్ పెట్టినప్పుడు కింద అడుగు అంటకుండా ఉంటుంది కాబట్టి అందులోనే ఉడికించిన వెజిటేబుల్స్ కూడా వేసుకొని బిర్యానీ ఆకు, చెక్క మొగ్గ, హాఫ్ స్పూన్ పసుపు, కారం అయితే 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ఎవరు ఎంత స్పైసీనెస్ తింటారో అంత కారం అయితే వేసుకోవచ్చు. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వెజిటేబుల్స్లో ఆల్మోస్ట్ వేసాను కాబట్టి ఉప్పు చూసి అయితే వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు పెరుగు, అందులోనే కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇవి కూడా పెద్ద కారం ఏం లేవండి, అందుకని 2 పచ్చిమిర్చి వేసుకొని నిమ్మరసం కూడా పిండుకుంటున్నాను. నేనైతే హాఫ్ లెమన్ అయితే పిండుకున్నాను. నిమ్మరసం పూర్తిగా మీ ఆప్షన్ అండి. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. నేను ముందుగానే వేసుకున్నాను, చూపించడం మర్చిపోయాను. ఆ తర్వాత వేయించిన జీలకర్ర, ధనియాల powder 1 spoon, garam masala powder 1 spoon అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీ ఇష్టం అండి, మీ దగ్గర బిర్యానీ మసాలా ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్నే 2 టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నాను.
ముందుగానే బ్రౌన్ ఆనియన్స్ అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాను. అందులోనే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నానండి. మీ ఇష్టం, నెయ్యి నచ్చుతుంది అనుకున్న వాళ్ళు ఎక్కువ నెయ్యి వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అందులోనే బ్రౌన్ ఆనియన్స్ ఇంకా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని వెజిటేబుల్స్ చిదురు అవ్వకుండా నిదానంగా ఈ మసాలాలన్నీ కూడా బాగా పట్టించుకోవాలి. వీటిని ఒక 15 మినిట్స్ అయితే పక్కన పెడుతున్నాను. ఈలోపు రైస్ కూడా ఒక 80% అయితే కుక్ అయిపోతుంది. చూసారు కదా, రైస్ కూడా 80% కుక్ అయిపోయింది. ఆ తర్వాత రైస్ని వడకట్టుకొని వెజిటేబుల్స్లోకి అయితే నెమ్మదిగా ఈవెన్గా అయితే అంతా రైస్ని అయితే పరుచుకోవాలి. నేనైతే తక్కువ రైస్ అయితే తీసుకున్నాను, 1.5 గ్లాస్ రైసే తీసుకున్నాను కాబట్టి 1 లేయరే వేసుకుంటున్నాను. లేదు రైస్ ఎక్కువ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు 2 లేయర్స్ కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. చూసారు కదా, మొత్తం రైస్ అంతా ఈవెన్గా పరుచుకున్న తర్వాత అందులోనే బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర అయితే కొద్దిగా పైన అలాగా చల్లుకొని నేను మళ్ళీ కూడా 1 టేబుల్ స్పూన్ లేదా 2 టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే తీసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది పైన నెయ్యి వేసుకుంటే. మీరు కావాలంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఆ తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే పైన అయితే ఇలా పోసుకుంటున్నాను. మనం ఉడికించుకున్నాం కదా రైస్, అదే వాటర్ని అయితే పోసుకొని గట్టిగా మూత అయితే పెట్టుకోవాలి. ఒక 7 మినిట్స్ హైలో, ఒక 7 మినిట్స్ సిమ్లో పెట్టుకొని అయితే రైస్ కుక్ చేసుకుంటే దమ్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుందండి. చూసారు కదా ఎంత బాగా కుక్ అయిందో, అడుగు అంటకుండా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే పోసుకోవచ్చండి, మరి అంతకన్నా అవసరం లేదు. రైస్ చూసారా పొడి పొడిగా ఎంత బాగా కుక్ అయిందో, వెజిటేబుల్స్ కూడా ఆల్మోస్ట్ బాగా మసాలా అంతా పట్టి బాగా వచ్చిందండి బిర్యానీ కూడా. చూసారు కదా, వెజ్ దమ్ బిర్యానీ ఈజీగా సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోటే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు కావాలంటే పచ్చి బఠానీ, పన్నీరు అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదా మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్తో ఇలా సింపుల్గా చేసుకోండి. కార్తీక మాసంలో ఎక్సలెంట్గా ఉంటుంది కదా, నాన్ వెజ్ తినని వాళ్ళకి the best recipe అనొచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఓకే అండి, నా వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.